అందరికీ నమస్కారము. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ అందరికీ ముందుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు. రంజాన్ సందర్భంగా మన త్రైతవాణి ఛానల్లోని క్విజ్ కాంటెస్ట్లోని భాగంగా స్వామివారి రచించినటువంటి అంతిమ దైవ గ్రంథంలోని వజ్రవాక్యములు, అందులోని నాకు ఇవ్వబడిన వాక్యము 15వ సూర 49-50వ ఆయత్తు. అల్లాహ్ అమితంగా క్షమించేవాడు, అమితంగా శిక్షించేవాడని తెలియవలేను. ఓ ప్రవక్త, నేను అమితంగా క్షమించేవాడినని, అపారముగా కరుణించేవాడినని నా దాసులకు తెలియజేయి. అలాగే నా శిక్ష కూడా అత్యంత బాధాకరమైన శిక్ష అని చెప్పు. వివరము: శరీరంలో అల్లాహ్ కార్యకర్తగా ఉండి ప్రతి చిన్న పనిని అలాగే ప్రతి పెద్ద పనిని చేయుచున్నాడు. దేవుడు శరీరంలో కార్యకర్తగా పనులు చేయుచున్నాడని జీవుడు తెలియక జరిగే పనులన్నింటికీ నేనే కర్త అని అనుకోవడము వలన ఆ పనులను గురించి దేవుడు అంత్య దినమున అనగా ప్రళయ దినమున లేక మరణ దినమున ప్రశ్నించి తిరిగి జీవుడు పొరపాటున తాను చేశానని ఒప్పుకొన్న పనులన్నిటికీ తీర్పు తీర్చుచున్నాడు. ఆ తీర్పు ప్రకారము ఆత్మ జీవుడు అమితంగా శిక్ష వేయుచున్నాడు. శిక్ష వేయడమే కాక జీవుడు జ్ఞానిగా మారిన వాని కర్మ కూడా అమితముగా క్షమించుచున్నాడు. ఆత్మ క్షమించే పనిని, శిక్షించే పనిని చేయుచున్నాడు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి స్వామివారికి నా నమస్కారములు. You Lavanya, Aithampudi.